రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు 3,2025. Welcome to my channel. My channel ముక్కన్న రమేష్ channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్ మరియు అంగళ్ళ టమాటా మార్కెట్ రేట్స్ ఏ విధంగా తెలుసుకుందాం. ముందుగా అంగళ్ళ టమాటా మార్కెట్ ఇక్కడ 22 కిలో బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు 1300 రూపాయల దాకా సూపర్ టాప్ ఒక లాట్ అమ్మారు. క్వాలిటీ ఉంటే యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 500 రూపాయల నుంచి 600, 700, 800, 900, 1000 రూపాయల దాకా యావరేజ్ అమ్మకాలు జరిగాయి. కొద్ది క్వాలిటీ ఉంటే 1000 రూపాయల నుంచి 1100, 1150 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే మొలకచెరువు టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే ఇంకా యాక్షన్ రన్నింగ్లో ఉంది. 960 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఒక లాటు 910. అలాగే ఒక్కో క్వాలిటీ ఉంటే కొద్దిగా అమ్ముతున్నాయి, క్వాలిటీ లేకపోతే లేదు. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 200 రూపాయల నుంచి 300, 400, 500, 600, 700 దాకా యావరేజ్ అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే కొద్ది క్వాలిటీ ఉంటే 700 నుంచి 800 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel.